వెండి సామాన్లు తెల్లగా చేసే చిట్కాలు. ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మీ వెండి సామాన్లు నిమిషాల్లో తెల్లగా మెరుస్తాయి. కొన్ని చిట్కాలు పాటిస్తే నల్లగా అయిన వెండి వస్తువులని మనం ఇంట్లోనే తలతలా మెరిసే విధంగా చేసుకోవచ్చు. మన ఇళ్లలో పూజా సామాగ్రిలో ఎక్కువ వెండి వస్తువులే ఉంటాయి. ఇవి త్వరగా నల్లగా అవుతూ ఉంటాయి.
అలా అయినప్పుడు కొన్ని చిట్కాలు పాటిస్తే అవి మళ్ళీ కొత్త వాటిలా మెరిసిపోతూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
గోరువెచ్చటి నీటిలో కాస్త ఉప్పు వేసి, కాస్త నిమ్మరసం వేసి ఆ పాత్రని టూత్ బ్రష్తో తోమినట్లయితే వెండి వస్తువులు తెల్లగా అవుతాయి. టొమాటో కెచప్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో నల్లగా అయినటువంటి వెండి వస్తువులని కాసేపు ఉంచి ఒక టూత్ బ్రష్ తీసుకొని తోమినట్లయితే నల్లగా అయినటువంటి వెండి వస్తువులు మళ్ళీ తలతల మెరుస్తాయి. అదేవిధంగా టూత్ పౌడర్తో కూడా ఈ వెండి వస్తువులను మనం తెల్లగా చేసుకోవచ్చు. ఒక గిన్నెలో 2 స్పూన్ల టూత్ పౌడర్ను వేసి ఆ వెండి వస్తువులని బ్రష్తో గనక తోమినట్లయితే ఖచ్చితంగా కొత్త వాటిలా మెరుస్తాయి. అదేవిధంగా చార్కోల్ పౌడర్ కూడా నల్లగా అయినటువంటి వెండి వస్తువులని తెల్లగా చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా బంగాళాదుంపలు, పొటాటోస్, బంగాళాదుంపలను మరిగించినటువంటి నీటిలో ఈ వెండి వస్తువులను వేసి మళ్ళీ ఒక టూత్ బ్రష్ తీసుకొని తోమినట్లయితే మళ్ళీ మునిపటి రంగును సంతరించుకుంటాయి. అసలు ఇప్పుడు మనకు బంగారంతో పాటు వెండి కూడా ఎక్కువ రేటు పెరిగిపోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం చిన్న చిన్న చిట్కాలు పాటించి ఈ వెండి వస్తువులని తిరిగి కొత్త వాటిలా చేసుకోవచ్చు. Thank you.